డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్త ముప్పై ఆరు మంది చంపేశారని అనడం జగన్మోహన్ రెడ్డి మైండ్ పనిచేయడం లేదని, కనీసం పది మంది పేర్లు చెప్పాలని రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పినప్పటికీ సిగ్గులేక ప్రజల్ని ఇంకా మోసం చెయ్యాలని లేనిపోని ఆరోపణ చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర అప్పుల కూబిలో రిపీట్ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని, ఋషికొండ బిల్డింగ్ కట్టడానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారని, కనీసం అసెంబ్లీలో ప్రతిపక్షం లేకుండా పది మంది ఎమ్మెల్యేలతో మీరు చేసిన అవినీతిపై ప్రశ్నలు అడుగుతారనే భయంతో అసెంబ్లీ సమావేశానికి రావడం లేదని వ్యాఖ్యానించారు.
ఆ చెల్లిని బయటికి గెంటి తల్లిని బయటికి గెంటిన వైనం ఎవరన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుంది. ఇప్పుడు వరకు ఈ దేశ చరిత్రలో బాబాయిని చంపినోళ్ళు కానీ లేకపోతే తల్లిని చెల్లిని గెంటినోళ్ళు కానీ ఎక్కడ చూడలేదు. ప్రప్రథంగా మనం ఈ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నాం.